మత మార్పిడులు, డబ్బు, వస్తువులు, ఇతర కానుకలు ఎరచూపి కొన్ని మిషనరీలు చేస్తున్న అరాచకం అందరికీ తెలిసిందే. ఇప్పుడు సరికొత్త పంథా కూడా మిషనరీల మిషన్లో చేరింది. అదే పెళ్లి. పెళ్లితో మత మార్పిడులు చేయించడం ఎలా అంటే లవ్ జీహాద్ పేరు గుర్తొస్తోంది. కానీ ఇది కూడా అలాంటిదే, కాకపోతే కొంచెం డిఫరెంట్.
చిత్తూరు జిల్లా పీలేరు మండలం యలమంద క్రాస్కు చెందిన రమేష్ బాబు అంధుడు, నిరుపేద కుటుంబానికి చెందినవాడు. హిందూ కుటుంబంలో జన్మించాడు. నెల్లూరు ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్న రమేష్ అక్క తన కష్టాలు తోటి నర్సు ఇందిరకు చెప్పింది. ఇందిర ఓ మేకవన్నె తోడేలు అని ఆమె గ్రహించలేకపోయింది. అంధుడైన రమేష్తో నర్సు ఇందిర పరిచయం చేసుకుని పెళ్లి చేసుకుంది. పెళ్లి తరువాత అసలు రూపం బయటపడింది. రమేష్ను మతం మార్చాలని, తద్వారా క్రైస్తవ మిషనరీ నుంచి ఫండ్స్ పొందాలని దురాలోచన చేసింది. మతం మారితే కళ్ళొస్తాయని బలవంతంగా బైబిల్ చదివి వినిపించడం మొదలుపెట్టింది. అనంతరం అంధుడిని పెళ్లి చేసుకున్న బిల్డప్తో పోలీస్ స్టేషన్కు వెళ్ళింది.
నన్ను ఈ విధంగా క్రైస్తవురాలు మోసం చేసింది, నాకు ఏదో విధంగా న్యాయం చేయాలా, ఆమెకి చట్టపరంగా శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. నాకు జరిగినట్టుగా నా హిందూ బంధువులు ఎవరికి జరగకూడదు, నాలాంటి చూపు లేని వారికి ఎవరు నష్టపోకూడదని ఆవేదనతో నేను ఈ విధంగా నేను ప్రజల ముందుకు వస్తున్నాను. నాకు ఏదో విధంగా న్యాయం చేసి నాకు, నా కుటుంబానికి, నా హిందూ ధర్మానికి మేలు చేస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
అయితే హిందూ దేవతలను తిట్టడం, తిరుమల క్షేత్రంపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు రమేష్ భరించలేక ఒక హిందువుగా ఆవేదన చెందాడు. భార్య మత మార్పిడులకు ప్రయత్నిస్తోందని గ్రహించి ఆమె అకృత్యాలను వీడియోగా తీశాడు. ఆ విషయం గ్రహించిన ఆ వంచకురాలు ఆ వీడియో, పెళ్లి ఫోటోలతో పాటు మొత్తం ఆధారాలను ధ్వంసం చేసి నెల్లూరుకు పారిపోయింది. ఇదేమని ప్రశ్నించిన రమేష్ పై వరకట్నం కేసు పెడతానని బెదిరించింది.
నా దగ్గర ఉన్న ఆ 18 వీడియోలు కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. నా దగ్గర ఉన్న పెళ్లి ఫోటోలు కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. నువ్వు నా జోలికి వచ్చినావంటే నేను న్యూసెన్స్ కేసు పెడతాను, నువ్వు నీ దారి నీది, నా దారి నాది, ఆ తర్వాత ఫండ్స్ తీసుకుంటాను. నువ్వు యేసుప్రభుని నమ్మి వస్తే నీకు ఫండ్స్లో భాగం ఉంటుంది, లేకపోతే ఫండ్స్లో భాగం ఉండదు. నాకు నా హిందూ ధర్మానికి అన్యాయం జరిగింది. వేదాల్లో క్రీస్తున్నాడని ఇంకా నీచంగా అసతోమ సద్గమయ అనే ఆ శ్లోకాలన్నింటినీ నీచంగా తప్పులు పడుతూ మాట్లాడడం జరిగింది.
డబ్బు, కానుకలు, ఇతర ప్రలోభాలతో మత మార్పిడులను చూశాం. కానీ వివాహాలను కూడా ఇలాంటి అకృత్యాలకు వాడుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇలా కూడా మత మార్పిడులు జరుగుతున్నాయా అని హైందవ సమాజం విస్మయానికి గురైంది.